పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరల పెంపుపై మల్కాజ్గిరి చౌరస్తాలో తెరాస నేతలు ధర్నా నిర్వహించారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరల పెంపుదల వల్ల సామాన్య ప్రజలపై జీవనం పెనుభారంగా మారుతుందని, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశానికి చేరుకుంటున్నాయని, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వల్ల నిరుపేదలు, సామాన్యులు ఎలా బతుకుతారంటూ కేంద్ర ప్రభుత్వంపై ధర్నాకు దిగారు.
నరేంద్ర మోడీ, కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే. నరేంద్ర మోడీ, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ, కేంద్ర ప్రభుత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం. పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. Down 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 down. ప్రభుత్వం వెంటనే.
పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన కిక్కరే. ఆవాజ్ దో! ఆవాజ్ దో! జిందాబాద్ కేసీఆర్, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ కేసీఆర్, జిందాబాద్, జిందాబాద్. హనుమంతన నాయకత్వం, హనుమంతన నాయకత్వం. మోడీ, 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 మోడీ. శాతకాని నరేంద్ర మోడీ వెంటనే, శాతకాని నరేంద్ర మోడీ వెంటనే, శాతకాని నరేంద్ర మోడీ వెంటనే.
పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే
తగ్గించాలి.
కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, కేసీఆర్, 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 కేసీఆర్. देश की नेता जैसा हो, देश के नेता जैसा हो పెంచిన గ్యాస్, డీజిల్.
జై తెలంగాణ. భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలకి చాలా అందరూ కూడా బాధలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అసలు ఈ ప్రభుత్వం ఎందుకున్నది, ఈ బీజేపీ ప్రభుత్వం మాకేం జరుగుతుందో అసలు ఎవరు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో ప్రజలు కూడా అదే విధంగా ఉన్నారు. తెలంగాణ మాత్రం అరిగోసపడుతున్నారు ఈ బీజేపీ వాళ్ళతోటి. వాళ్ళు చేస్తున్న ప్రతి పని కూడా ప్రజా వ్యతిరేక పనియే ఉన్నది. కావున ఇమీడియట్ అందరూ కూడా నిశ్చయించుకొని ఈ బీజేపీ ప్రభుత్వాన్ని దించే మార్గం ఏర్పాటు చేసుకోవాలి. కేసీఆర్ గారు పదే పదే చెప్తున్నారు, ప్రజల్లోనే చైతన్యం రావాలి. ప్రజల్లో చైతన్యం రావాలి అంటే ఇలాంటి వారు ఉండకూడదు గద్దె మీద. కాబట్టి ఇమీడియట్ గ్యాస్, పెట్రోల్ ఏదైతే పెరిగినాయో అన్నీ కూడా ప్రజలు హరిగోసపడుతున్నారు. తెలంగాణ పబ్లిక్ ఎంత మంచి వాళ్ళు అంటే అన్నీ చూస్తున్నారు, అన్ని విషయం ఒకటే దెబ్బ కొడతారు. బీజేపీ వాళ్ళని భూస్థాపితం చేయడానికి అందరు రెడీ ఉన్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హనుమంతన్న.
ఈరోజు మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, మా ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న ఆదేశాల మేరకు ఈరోజు మల్కాజిగిరి చౌరస్తాలో పెంచిన గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలపై నిరసనగా ధర్నా నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమం మరి టీఆర్ఎస్ పార్టీ మహిళా సోదరుమణులందరూ మరి అందరూ కూడా సామాన్య ప్రజలు కూడా వచ్చి ఇక్కడ నిరసన వ్యక్తం చేశారు. గ్యాస్ ధర, పెట్రోల్ ధర, డీజిల్ ధర పెరగడం వల్ల మధ్యతరగతి వ్యక్తికి ఏమని కొనాలన్నా తినాలన్నా చాలా ఇబ్బందికరం. ఈ కరోనా టైంలో మరి ఈ రేట్లు పెంచడం వల్ల చాలా ఇబ్బందిగా బాధపడేది ఎక్కువ మధ్యతరగతి వాళ్ళే. మరి నరేంద్ర మోడీ మధ్యతరగతి వాళ్ళ విషయంలో అసలు పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు పెంచడం వల్ల మరి ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళకి పైన వాళ్ళు పైనే ఉంటున్నారు, కింద స్థాయి వాళ్ళు కిందనే నలిగిపోతున్నారు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు మరి కేంద్ర ప్రభుత్వం చేయడం వల్ల మరి ఇక్కడ మేము చేస్తున్న మా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ చూసి కూడా మరి ఓర్వలేక వీళ్ళ మీద ఇంకా భారం మోపాలే, తెలంగాణ ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ విధంగా చేయడం వల్ల మరి నిరసనగానే ఈరోజు మహిళలందరం కలిసి మల్కాజ్గిరి చౌరస్తాలో మరి ధర్నా కార్యక్రమం నిర్వహించబడింది. ఇంకా ఇదే విధంగా రేట్లు పెంచడం జరిగితే ఇంకా పెద్ద మొత్తంలో రాష్ట్రం మొత్తంలో కూడా ధర్నాలు చేస్తూ మరి నరేంద్ర మోడీ గారికి మరి బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాం.